ఏ మీరు అరే, ఏ జానగా, డొక్కలలో గుద్దుతుర్రు. ఎగిరి ఎగిరి తంతారు. ఎగిరి ఎగిరి తంతారు. నేను ఏడ
మళ్ళా పారిపోతుండు కదా అమ్మా, ఎందుకు పారిపోతుండు? మళ్ళా ఎందుకు పారిపోతుండు ఆయన? ఇప్పుడు పారిపోయిండు కదా, ఎందుకు పారిపోతుండు? కాదమ్మా, ఆయన ఎందుకు పారిపోతుండు? ఆయన ఎందుకు పారిపోతుండు?
నేను తీసుకొచ్చిన.
అంటే ఉడికినాక ఎట్లా పట్టుకొస్తావు?
మా మంచి కాదా? నువ్వు
ఇప్పుడు ఎవరు కొట్టలేదు. ఇక్కడ వీడియో రికార్డింగ్ ఉంది. ఈడ వీడియో రికార్డింగ్ ఉంది మొత్తం. ఈడ మొత్తం వీడియో రికార్డింగ్ ఉంది. ఎవరు కొట్టలే ఈడ. ఎవరు కొట్టలే, కొట్టలే.
నంబర్ రావాలి.
అట్లా తాగి ఏమైనా యాక్సిడెంట్ అయితే అప్పుడు అందరు పోతారు కదా, అప్పుడు గుర్తురాదా?
ఇగో ఆయన, ఇగో ఇక్కడ వీడియోది, ఇక్కడ వీడియోది. కేసు రిజిస్టర్ కావాలని మీద కంపల్సరీ. అర్థమైందా? వీడియోది. వాడు రావాలి, పోలీస్ స్టేషన్ రావాలి. ఇప్పుడు ఎట్లా పోతుందో చూస్తాయి.